కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్తున్నారు. కేసీఆర్ గారు, మీరు మారరా? మారాలా? ఎందుకంటే నేను ఆ పార్టీలు ఉన్నప్పుడు కూడా చెప్పినా, నీ కొడుకు కూడా చెప్పినా, మారుండ్రి, లేకపోతే వాల్కనో లాగా బ్లాస్ట్ అవుతారు. ఎప్పుడు మన రోజులు ఉండయి, మీరు ఎవరిని పట్టించుకుంటలేరు. ఇవాళ అదే కారణం ఇంత షార్ట్ టైంలో ఈ 3-4 నెలల్లో ఎప్పుడో 2001లో ప్రారంభించిన పార్టీ తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం ప్రారంభమైన పార్టీ 3 నెలల్లో ఖతమైందంటే దానికి ఎవరో తండ్రి కొడుకు అల్లులే కారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది గమనించాలా? మీరు 24 మంది ఎమ్మెల్యేలు కాదు, ఒక కార్యకర్త కూడా మీ దగ్గరికి రావడానికి ఇష్టపడతలేరు. ఒక్కరోజు పట్టించుకున్న పాపాన పోలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదన్నీ మర్చిపోండి. మీ పార్టీ గుర్తుంటదా? ఈ ఆఫ్టర్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ పార్టీని మేం బొందబెట్టే అవసరం లేదు, మీ తండ్రి కొడుకులే బొందబెట్టుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాన్ని మర్చిపోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు. ఎందుకంటే మా తమ్ముడు మద్దుల గాలిరెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే, మా తమ్ముడు చెరుకు సీనన్న మాట్లాడుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది రావాలి, మిమ్మల్ని ఎంకరేజ్ చేసేందుకు మాట్లాడుతున్నది తప్ప నాకు మాట్లాడే షోక్ లేదు. మిమ్మల్ని మాట్లాడిపియాలనుకున్నా బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ స్పీడ్ తగ్గకండి, ఈ స్పీడ్ తగ్గకండి, అడ్రస్ లేకుండా పోతుంది ఆ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.